ఓం నమః సాంబ సదాశివాయ ఈశ్వరాయ శరణాగత వత్సలాయ శరణం మమ. మన భారద్వాజ ఆశ్రమంలో Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel లోపల సబ్స్క్రైబర్లు అయిన వారు, భిక్షమిచ్చేటువంటి దాతలు, ధర్మప్రభువులు, మమ్మల్ని పోషించేటువంటి రాజపోషకులు, మహారాజులు లాంటి వారు దేశంలో విదేశంలో మూల మూలల్లో ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ఈ సాయంకాలం విశ్వేశ్వరుడు సర్వవ్యాపకుడైనటువంటి సర్వేశ్వర లింగాన్ని పాణివట్టం మీద ప్రతిష్టాపన చేసి పెట్టుకున్నాం. ఈ పరమేశ్వరునికి బిల్వార్చన చేస్తున్నాం. ఏకబిల్వం శివార్పణం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని. అంటే సర్వ పాపాలు ఎన్నైనా తీసుకోండి, దీనిలో చూడండి, ఎన్నైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, మూడు మూడుగా ఉంటుంది. ఇప్పుడు మంత్రాలకు చింతకాయలు రాలుతుందో రాలుదో అర్థమైన దీని గురించి మీరు తెలుసుకోండి. మంత్రాలకు చింతకాయలు రాలుతుందా రాలదా? ఇవి శివలింగాల మీద వేస్తే అర్థమైన, ఇవి శివలింగాల మీద వేస్తే ఖచ్చితంగా మీ కోరికలు తీరిపోతాయి. Siva Stotram చెప్తాను, దీన్ని వింటే మీకు అదృష్టము ఆయురారోగ్య భాగ్యాలు ఉంటాయి తప్పకుండా. మీరు ఇచ్చేటువంటి భిక్షం ప్రతి పైసా కూడా ఈశ్వరుడు లెక్కగట్టి మీకు అక్షయం చేస్తాడని చెప్పి పరమేశ్వర కృపాకటాక్ష సిద్ధిరస్తు. అందరి గోత్రాలలో పుట్టినటువంటి అందరి భక్తులకు భిక్షమిచ్చి మమ్మల్ని కాపాడేటువంటి వారికి అందరికీ కూడా ఈ పూజ ఈశ్వర కృప చంద్రుగాక. అరహర్ మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ, అరహర్ మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ, అరహర్ మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. సదాశివం. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వసర్వాయ మహాదేవాయ తే నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాని మృత్యార్మృక్షయమామృతాత్. నమః శివాయ నమః. సదాశివోం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినీ నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణ్యే నమః. ఓం కట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిశిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కవర్దినీ నమః. ఓం కౌమారయే నమః. ఓం అంధకారసురసుధనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః.
ఓం కృపాయ నమః. ఓం భీమాయ నమః. ఓం కృపానిధయై నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణ్యై నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినీ నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం సమప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్తకాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణానాథాయ నమః. ఓం ప్రజాపతే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రథమాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారువిక్రాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థాణవే నమః. ఓం మహిర్బుద్ధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కండపరశవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషదంతవిదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం హరయే నమః. ఓం దక్షాద్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం అపావర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం రామతారకాయ నమః. ఓం శ్రీ పరమేశ్వర గౌరీశంకర పరబ్రహ్మణే నమః. ఓం సిద్ధేశ్వరాయ నమో నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం అష్టోత్తర శతదివనమ పూజాం సమర్పయామి. సదాశివోం సదాశివోం సదాశివోం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయత్పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షిం దతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైకరహమిత్యేవ విభావయద్భవానీం ధ్యాయత్పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసతేం పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభైదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసరుతాం సర్వసంపత్ప్రదాత్రీం. శ్రీమాతతో కూడినటువంటి పరమేశ్వరుడు ఈశ్వరుడు మీకు ఆయురారోగ్య భాగ్యాన్ని ఇచ్చి పరమానందాన్ని పరమైశ్వర్యాన్ని ఇచ్చి కాపాడుగాక. పరమానంద సిద్ధి పరమానంద సిద్ధి ఇచ్చి కాపాడుగాక. సర్వేశ్వర కృపా కటాక్ష సిద్ధిస్తూ ఈశ్వరుని నూట ఎనిమిది నామాలు మీరు విన్నారు. ఇన్ని నామాలు ఒక తూకమైతే ఇన్ని నామాలు కలిసి అర్థమైన బుద్ధి గుచ్చి షార్ట్ హ్యాండ్ అంటారు, స్వీట్ అండ్ షార్ట్.
తీయగా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా లక్షల సార్లు మమ్మల్ని తప్పించాలి. అంటే నాలిక నొచ్చేటట్టుగా, గొంతు నొచ్చేటట్టుగా, శరీరం అంతా కూడా ఆ యొక్క శక్తిని అనుభవించేటట్టుగా ఆ పరమేశ్వరుని యొక్క నామాలు లక్షలు కొట్టుకున్నాయి. అందులో శివార్చన ఇప్పుడు చేశాను. ఆ శివార్చనలు లక్షల సార్లు చేస్తే వచ్చేటువంటి ఫలితము హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని. అరే ఎప్పుడు ఈయన నూట ఎనిమిది పేర్లు చెప్పడం లేదు, వెయ్యి పేర్లు చెప్పడం లేదు అంటారు కదా. వెయ్యి సార్లైనా, లక్షల సార్లైనా, కోట్ల సార్లైనా హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా తప్పించండి. చూడండి, మీ జన్మలు సార్థకమైపోతుంది. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. Nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. కాశీలో దిగిన తర్వాత ఎవరైనా మమ్మల్ని దర్శించాలి, మా దగ్గర ఆశీర్వాదాలు పొందాలి అంటే మీరు వీడియో కాల్ మాత్రమే తప్పకుండా చేయాల్సి ఉంటుంది. మీకు నేను కరెంట్ లొకేషన్ను నా విజిటింగ్ కార్డు పెడతాను, నా నివాసానికి చిరునామాను పెడతాను నేను. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ శివానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇప్పుడు శివలింగాన్ని పాణిగొట్టంలో కూర్చొని పెట్టి ప్రతిరోజు అభిషేకాలు లాంటివి చేస్తా ఉన్నాను. ఆ స్వామి మీ కోరికలు తప్పకుండా తీరుస్తాడు. ఈశ్వరుడు ముప్పై మూడు కోట్ల దేవతలకు అధినాయకుడు, ఆయన మహానాయకుడు, ఆయన మహాస్వామి. ఈశ్వరుడు అందరినీ కాపాడుగాక. ఎరుక కలిగిన భక్తులందరికీ కూడా ఆశీర్వాదాలు. మంది Manikarnika dot K dot Sudhakar Swami YouTube channel. YouTube ఛానల్లో ప్రతిరోజు మీరు తప్పకుండా వీక్షించాల్సినవి, వినాల్సినవి, ఆచరించాల్సినవి, తప్పకుండా పాటించి ఆశీర్వాదాలు పొందవలసినవి చాలా చాలా ఉంటాయి. కానీ పెద్ద గ్రంథాలు చదివి ప్రపంచమంతా తిరిగేటువంటి పరిస్థితి లేకుండా మీరు ఉన్న పళంగా ఉన్న జాగాల్లో మీకు కోరికలు తీర్చుకుని మనశ్శాంతి పుచ్చుకుని మీ జన్మలు సార్థకం చేసుకునేటువంటి, ఇప్పుడు భాషలో మీకు చెప్పాలంటే అర్థమైన మా ఆశీస్సులు మీకు టిప్స్ చాలా చక్కగా ఉంటాయి. మీరు భిక్షం పెట్టి దండం పెట్టడం, మమ్మల్ని అనుసరించడం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. ఇందులో ఒక చిన్న తప్పు చేయకూడదు. హలో హలో అని ఫోన్ చేయకూడదు. మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాల్లో ఉన్నామని చెప్పి తప్పకుండా ఫోన్ చేయకూడదు. ఎందుకంటే ఎవరికి కష్టం లేదని, రాజమహారాజులకు కష్టం ఉంది, మిలియన్ కోట్లుంటే కూడా కష్టం ఉంటుంది. అమెరికా, చైనా, జపాన్ దేశాల్లో పెద్దగా ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లుగా చదువుకుంటే కూడా వాళ్ళకి కష్టాలు ఉంటుంది. కష్టం లేని మానవుడు భూమి మీద ఉండడు. కష్టం లేని మానవుడు భూమి మీద ఉండకుండా చనిపోతాడు. వాడు ఈశ్వరుడిగా మారిపోతాడు. ఒక్క ఈశ్వరుడిగా మారిపోయేటువంటి వాడికి తప్ప మిగతా ప్రతి ఒక్కరికి కష్టం కానీ, కోరికలు కానీ, బాధలు కానీ తప్పింది లేదు, తప్పింది లేదు, తప్పింది లేదు. ఏ జగద్గురువులైన ఆకాశం నుంచి ఊడిపడిపోయినా కష్టాలు, బాధలు, బాదరబందీలు లేకుండా చేసేటువంటి మహిమలు లేవు. కానీ పరమేశ్వరుని పట్టుకునేటువంటి, పరమేశ్వరుని తలుచుకునేటువంటి, పరమేశ్వరుని నుంచి మన కష్టాలు తీర్చుకునేటువంటి మంత్రాలు, మహిమలు, పూజలు, దాన ధర్మాలు ఉంటాయే తప్ప, గుర్తుపెట్టుకోండి, ఎన్నిసార్లు చూసినా, ఎన్ని జన్మలు ఎత్తినా మనం కష్టాలు తీర్చుకునేటువంటిది పరమేశ్వరుని కృపతోనే తప్ప, పరమేశ్వరుని కృప లేకుండా, పరమేశ్వరుడు లేకుండా, పరమేశ్వరుడు కాకుండా, పరమేశ్వరునికి తెలియకుండా ఎవరు ఏమీ చేసుకోలేరని చెప్పి మీకు విన్నపం.
విశదీకరించి చెప్తాను. పరమేశ్వరుని దాసానుదాసులు ఎవడైనా ఉండి, శాస్త్రకారుడు భాష్యాకారుడు ఉండి, భగవంతుడు అహర్నిశాదులు సర్వతో సమ్మోహనాకారుడు, ఆ ఈశ్వరులో నుంచి మనం విడిపోయిన ఆయనలోకి చేరుకోవాలని చెప్పి తప్పించేటువంటి వాళ్ళ ఆశీర్వాదం, పూజలు పునస్కారాలు లాంటివి ఫలిస్తుంది. వాళ్లకు దానమో ధర్మమో పెడితే ఫలిస్తుంది తప్ప డబ్బుతో కానీ మంత్రశక్తిని కానీ అథవా రాజ్యాలు కానీ రాజ్యాధికారాలు కానీ అథవా రాణి సింహాసనాలు కానీ రాజసింహాసనాలు కానీ మంత్రి సింహాసనాలు కానీ పదవుల మీద ఆశపడి డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మీకు బొక్కైపోయి సర్వనాశనం తప్పదు తప్ప అర్థమైన దాన ధర్మాలకి అర్థం లేకపోతుంది. అసలు దైవత్వానికి అర్థం లేకపోతే, గురువుకు గురుబలానికి అర్థం లేకపోతే, గురుబలం ఎప్పుడు కానీ అర్థమైన భక్తి మాత్రమే, భక్తి మార్గమే, భక్తి మార్గమే. ఆ భక్తికి గురువు యొక్క ఆశీర్వాదానికి భిక్షాలు పెట్టవలసి ఉంటుంది అన్నమాట. ధర్మభిక్ష, ధర్మభిక్ష, ధర్మభిక్ష. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్. స్వాగతం, సుస్వాగతం. కాశీకి మిమ్మల్ని అందరినీ కూడా ఆమంత్రిస్తా ఉన్నామంటే నేను ఆమంత్రించేదానికి ఎవరు? ఈశ్వరుని కృపను పొందండి. అర్థమైన మమ్మల్ని డైరెక్ట్గా చూడండి. ఆశ్రమానికి మీకు తోచింది ఉత్తర దానమో ధర్మమో భిక్షం ఇవ్వండి. గురు కృపా కటాక్ష సిద్ధిరస్తు, పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు.